ఆన్లైన్ ఓపెన్ చేసి చూస్తే ఆన్లైన్ మొత్తం పచ్చగా గ్రీన్ గార్డెన్ లా ఉంది. మిరాయ్ టీము హార్డ్ వర్క్ చేస్తే మన కిష్కిందపురి టీం మాత్రం స్మార్ట్ వర్క్ చేసింది. కానీ ఇక్కడ కనిపించే రాముడు మన బల్లాల దేవుడు రానా కనిపించబోతున్నాడని చెప్పి. Hi friends, welcome to Kasula Sankar movie vibes. Friends, ముందంజలో కిష్కిందపురి ఈ తమ్ముడు నేను ఎందుకు పెట్టానంటే రేపు సెప్టెంబర్ పన్నెండో తారీఖున రెండు సినిమాలు రిలీజ్ అవుతుంది. ఒకటి తేజ సజ్జా హీరోగా నటించిన మిరాయ్ సినిమా, రెండు బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హీరోగా నటించిన కిష్కిందపురి సినిమా. ఈ రెండు సినిమాల్లో కిష్కిందపురి సినిమా ఆల్రెడీ ఒకరోజు ముందుగానే ప్రీమియర్ షోలు అయితే పడ్డాయి. మన అల్లు అర్జున్ గారి థియేటర్ సత్యం థియేటర్లోను అలాగే కూకట్పల్లి నెక్సస్ మాల్లోను ప్రీమియర్ షోలు అయితే పడ్డాయి. ఈ సినిమాకి మంచి పాజిటివ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. సినిమా నిడివి తక్కువ ఉండడం వల్ల ఎక్కడ బోర్ కట్టకుండా చాలా బాగుందని, ఫస్ట్ హాఫ్ అసలు ఎప్పుడు మొదలై ఎప్పుడు ఫస్ట్ హాఫ్ అయిపోతుందో తెలీదు, అంత ఆహ్లాదకరంగా ఉందని, సెకండ్ హాఫ్ వచ్చేసరికి చిన్న చిన్న ల్యాగులున్నా సరే మంచి మంచి ట్విస్టులు ఉన్నాయి. అలా చాలా ట్విస్టులు ఉండడం వల్ల ఫుల్ ఎనర్జీగా ఉందని, ఓవరాల్గా సినిమా చాలా బాగుందని టాక్ వచ్చింది. అయితే మిరాయ్ పరిస్థితి ఏంటి? మిరాయి ప్రీమియర్ షోలే పడలేదు. ప్రీమియర్ షోలు పక్కన పెడితే రిలీజ్ రోజు కనీసం మార్నింగ్ షోలు కూడా లేవు. మార్నింగ్ ఆరు గంటల షోనో ఏడు గంటల షోనో పడుతుంది. మార్నింగ్ ఆ షోకి వెళ్దామని మేము అనుకుంటే అస్సలు పది గంటల ముందు వరకు షోనే పడలేదు. పోనీ పది గంటలకు షోలు ఉన్నాయి కదా, పది పదకొండు నుంచి షోలు స్టార్ట్ అయినాయి. అవి ఎంతవరకు బుక్ అయ్యాయి, హౌస్ఫుల్ అయ్యాయా, టికెట్లు ఉన్నాయని చెప్పి ఆన్లైన్ ఓపెన్ చేసి చూస్తే ఆన్లైన్ మొత్తం పచ్చగా గ్రీన్ గార్డెన్ లా ఉంది. టికెట్స్ బుక్ అవ్వలేదు. ఏ ఈ సినిమాకి ఏమన్నా నెగిటివిటీ ఉందా అంటే లేదు. ప్రతి ఒక్కరూ పాజిటివ్గానే ఉన్నారు, సినిమా చూడాలనే ఉద్దేశంతో ఉన్నారు. పోనీ ట్రైలర్ ఏమన్నా బాగాలేదు అనుకుంటే ప్రతి ఒక్కరూ ట్రైలర్ బాగుందనే చెప్పారు. హ్యూజ్ అప్లాజ్ వచ్చింది ట్రైలర్కి. ఆ విఎఫ్ఎక్స్ అంతా చాలా నేచురల్గా ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి అని చెప్పి మంచి పాజిటివిటీ వచ్చింది. గద్ద సీన్ కానీ, ట్రైన్ సీన్ కానీ, తేజ సజ్జా హీరో మిరాయ్ ఆయుధాన్ని చేత్తో పట్టుకోవడం కానీ, మంచు మనోజ్ ఇంట్రడక్షన్ సీన్ కానీ, ముఖ్యంగా రాముడు భూమి మీద అడుగుపెట్టే సీన్ కానీ, ఇవన్నీ ప్రజలకు చాలా బాగా నచ్చాయి. అండ్ ఆ రాముల్లో కూడా మనకి హనుమంతుడైతే గ్రాఫిక్స్లో కనిపించాడు ఆ హనుమాన్ సినిమాలో. కానీ ఇక్కడ కనిపించే రాముడు మన బల్లాల దేవుడు రానా కనిపించబోతున్నాడని చెప్పి టాక్ నడుస్తుంది. సో ఏ విఎఫ్ఎక్స్ లేకుండా మనం రానాను చూడబోతున్నాం. అలా చాలా క్యూరియాసిటీలు ఉన్నాయి ఈ సినిమాలో. అదేవిధంగా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు, పాజిటివ్గా ఉన్నారు. మరి టికెట్లు ఎందుకు బుక్ అవ్వట్లేదు అనేది పెద్ద ప్రశ్న. పోనీ వీళ్ళు ఏమన్నా ప్రమోషన్స్ చేయట్లేదా అంటే తేజ సజ్జా గారు, మంచు మనోజ్ గారు విపరీతంగా ప్రమోషన్స్ చేస్తున్నారు. Already pre pre release events చేశారు, ప్రెస్ మీట్స్ చేస్తున్నారు, ఎక్కడ చూసినా మైక్ పట్టుకొని మాట్లాడుతూనే ఉన్నారు. కానీ ప్రమోషన్స్ విషయంలో మిరాయ్ టీము హార్డ్ వర్క్ చేస్తే మన కిష్కిందపురి టీం మాత్రం స్మార్ట్ వర్క్ చేసింది. మిరాయ్ టీం ఏమో పాపం మైకులు పెట్టుకుని మాట్లాడి మా సినిమా కథ బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది, అశోకుడు పుస్తకాలు చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూడండి అని చెప్పి మైక్ పట్టుకొని చెప్పుకుంటూ ఉన్నారు. కానీ ఈ కిష్కిందపురి ప్రమోషన్కి వచ్చేసరికి బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారు ఏమన్నారు, మీరు సినిమా థియేటర్లో కూర్చున్న పది నిమిషాల తర్వాత ఫోన్లు గిన్లు పక్కన పెట్టి సినిమానే చూస్తారు, అలా చూడకపోతే నేను సినిమా ఇండస్ట్రీ వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్పాడు. ఈ డైలాగ్ ఫుల్ ఇంపాక్ట్ ఇచ్చేసింది జనాలకి. ఆయన సినిమా ఇండస్ట్రీని వదిలేస్తాను అన్నాడంటే ఆ సినిమా ఎంత బాగుంటుంది అన్న ఫీల్కి వచ్చారు. ఇంకో ప్రమోషన్లో మన ఎన్టీఆర్ గారు కాలర్ ఎత్తినట్టు ఈయన కూడా ఇలా రెండు కాలర్లు ఎత్తి ఈ సినిమా సూపర్ సక్సెస్ అనే సిగ్నేచర్ అయితే ఇచ్చాడు. ఆ తర్వాత మళ్ళీ రీసెంట్గా ఒక మీటింగ్లో ఒకటి చెప్పాడు, అంటే నేను నా మాటని వైరల్ చేస్తున్నారు మీరు, నేను ఇండస్ట్రీ వదిలేసి వెళ్ళిపోతున్న మాటని వైరల్ చేస్తున్నారు, నిజంగా నేను ఎక్కడ వెళ్ళిపోతానండి, ఈ కట్టి కాలేంత వరకు ఇండస్ట్రీలోనే ఉంటానని తర్వాత చెప్పాడు. కానీ ఫస్ట్ డైలాగ్ బాగా ఇంపాక్ట్ ఇచ్చేసింది జనాలకి. సో దానివల్ల ఆటోమేటిక్గా ప్రమోషన్ గ్రో అయింది. మిరాయ్ టీం వాళ్ళు కష్టపడి ప్రమోషన్ చేస్తే ఈయన చింప్ సింపుల్ ఒక లాజికల్ స్టేట్మెంట్తో, ఒక సింపతి స్టేట్మెంట్తో ప్రమోషన్ని హై చేసాడు. సో ఈ రకంగా కిష్కిందపురి టీం ఒక స్టెప్ ఎత్తులో ఉంది, ముందంజలో ఉంది. బట్ రేపు పొద్దున మిరాయ్ సినిమా రిలీజ్ అయ్యి ఫస్ట్ టాక్ వచ్చిన తర్వాత ఆ సినిమా ఎలా ఉందో చూడాలి. నాకు తెలిసి మిరాయ్ టీం కూడా మిరాయ్ సినిమా కూడా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. బట్ స్టార్టింగ్ ఎందుకో బుకింగ్స్ అవ్వట్లేదు. నాకు తెలిసి ఫస్ట్ టాక్ వచ్చిన తర్వాత అది రేజ్ అవుతుందని అనుకుంటున్నాను. చూద్దాం రేపు రెండు సినిమాలు రిలీజ్ అయిన తర్వాత ఏది విజయాన్ని పొందుతుందో, ఏది అపజయం పొందుతుందో. నాకు తెలిసి రెండు సినిమాలు విజయాన్ని పొందొచ్చు. ఎందుకంటే మనం ఒకప్పుడు లక్కీ భాస్కర్ కా రెండు సినిమాలు చూసాం. దుల్కర్ సల్మాన్ గారి లక్కీ భాస్కర్, కిరణ్ అబ్బవరం గారి కా సినిమాలు రెండు వేరు వేరు జోనర్లో ఒకే రోజు రిలీజ్ అయింది, రెండు సూపర్ హిట్ అయింది. అదేవిధంగా ఈ రెండు సినిమాలు కూడా సూపర్ హిట్ అవ్వచ్చేమో. అలా సూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.